Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇంక ఇక్కడ ఏంటి అంటే ఉల్లిపాయలు కట్ చేస్తున్నాను ఉదయాన్నే లంచ్ బాక్సులకి అనమాట. లంచ్ బాక్సులు కాదు, లంచ్ బాక్స్ ఒకటే మా వారికి మాత్రమే ఇవాళ లంచ్ బాక్స్, పిల్లలకి లేదు, హాలిడే అనమాట. సో సెకండ్ సాటర్డే కదా, సో వాళ్ళకి హాలిడే ఇచ్చారు. వరుసగా పిల్లలకి త్రీ డేస్ హాలిడేస్ అయితే వచ్చాయి. అంటే శివరాత్రి పక్క రోజు సెకండ్ సాటర్డే, తర్వాత సండే. కానీ మా వారికి అయితే ఇవ్వలేదులేండి హాలిడే. సో ఇంక తనకైతే బాక్స్ కట్టాలి కదా. ఇంక ఇక్కడైతే mulakada kaju curry చేస్తున్నాను. అంటే పాలేసి చేశానమాట, పాలు మీగడేసి. అసలు ఎంత బాగుందో అండి mulakada curry. ఈ కర్రీ అన్నంతో బాగుంటుంది, చపాతీ, దోశ ఇలాంటి వాటితో కూడా చాలా బాగుంటుంది. ఇంకా సాటర్డే కదా, మా పిల్లలు చపాతీ తింటారు కదా అని చెప్పేసి ఇంకా వాళ్ళు కూడా ఉంటుందని చెప్పేసి చేశానమాట. సో ఫస్ట్ అయితే కడాయిలో ఒక త్రీ స్పూన్స్ వరకు ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ వేసుకున్న తర్వాత ఇదిగోండి ఒక పావు స్పూను జీలకర్ర. జీలకర్ర కొంచెం చిటపటలాడిన తర్వాత కసూరి మేతి. కసూరి మేతి చాలామంది అక్క లాస్ట్లో వేయాలా స్టార్టింగ్ వేయాలా అని అడుగుతున్నారు. ఎప్పుడు వేసినా పర్లేదండి, ఆయిల్లో వేస్తే కొంచెం మంచి స్మెల్ వస్తుంది. సో ఆయిల్లో వేసేసుకున్నాను. ఆ తర్వాత మీ దగ్గర ఉంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయినా వేసుకోండి, లేదంటే ఇలా చాప్ చేసుకున్న అల్లము తురుము, తర్వాత వెల్లుల్లి తురుమైనా వేసుకోండి. రెండు కలిపితే ఒక స్పూన్ అలా ఉంటుంది, చిన్న స్పూను ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇంకో పెద్ద సైజు ఆనియన్స్ ఒక టూ వేసుకున్నాను, అంటే కొంచెం మంచిగా గ్రేవీ వస్తుందని చెప్పి ఉల్లిపాయలు ఒక రెండు వేసుకున్నాను. ఉల్లిపాయలు వేగుతూ ఉన్నాయి. ఇంకా అవి వేగే లోపల చట్నీకి తాలింపు అయితే పెట్టుకుంటా ఉన్నానండి. దోశలు అయితే వేసుకుంటున్నాము, సెట్ దోశ అనమాట. మా వారికేమో సెట్ దోశ, పిల్లలకేమో పేపర్ దోశ, ఒక్కొక్కరికి ఒక్కొక్క దోశలు. సో ఇదిగోండి పల్లీ చట్నీ చేశాను. రోజు చేయాలండి చట్నీ మాత్రం, ఒక్కొక్కసారి భలే చిరాకు వస్తుంది, బోర్ కొడుతుంది రోజు ఈ చట్నీ అని. అప్పుడు మాత్రం టమాటా చట్నీ అలా డిఫరెంట్ చట్నీలు అయితే అప్పుడు ట్రై చేస్తాను అనమాట. కానీ మ్యాక్సిమం వారంలో త్రీ డేస్ ఈ చట్నీయే ఉంటుంది. సో ఉల్లిపాయలు వేగిపోయిన తర్వాత ఒక రెండు ములక్కాడలని ఇలా కట్ చేసి పెట్టుకున్నానండి. రెండు తీసుకున్నాను ములక్కాడలు. ఇలాగా ముక్కలు కట్ చేసి వేసేసుకొని ఉల్లిపాయలతో పాటు ఈ ములక్కాడలను కూడా కొంచెం వేయించుకొని అందులో చిటికెడు పసుపు, ఒక స్పూన్ కారము, మీరు తినే కారాన్ని బట్టి, నేనైతే చిన్న స్పూన్ ఒకటి వేసుకున్నాను. అలాగే ధనియాల పొడి కూడా ఒక స్పూను. కారము ధనియాల పొడి ఎప్పుడూ సమానంగా తీసుకోవాలి. ఆ తర్వాత ఒక అర స్పూన్ వరకు గరం మసాలా, రుచికి సరిపడా ఉప్పు. ఉప్పు వేసేసుకొని ఇప్పుడు ఒకసారి ఆయిల్లో ఇలా మొత్తం అంతా కలిపేసుకోండి. జీలకర్ర పొడి వేయలేదు, అంటే జీలకర్ర వేసాను కదా అందుకని ఇంకా జీలకర్ర పొడి వేయలేదు. కావాలంటే జీలకర్ర పొడి కూడా కొంచెం వేసుకోండి, బా బాగానే ఉంటుంది. ఆ తర్వాత ఇది వచ్చేసి టమాటోలు అండి. ఒక రెండు పెద్ద సైజు టమాటాలు, ఒక పది జీడిపప్పుల్ని పేస్ట్ చేసి పెట్టుకున్నాను. దీనివల్లే మంచి గ్రేవీ లాగా వచ్చి కమ్మగా ఉంటుంది అనమాట. యాక్చువల్గా పాలు పోసి చేద్దాము, ములక్కాడ పాలు పోసిన కూర, మీగడ పాలు ఉన్నాయి, చాలా బాగుంటుంది. కాకపోతే పిల్లలకి కాజు వేస్తే కూడా ఇష్టం కదా అని చెప్పేసి ఇంకా పాలు పోయకుండా నార్మల్గా జీడిపప్పు వేసి వండాను. ఈసారి ఎప్పుడైనా మీకు ఆ రెసిపీ కూడా షేర్ చేస్తానులేండి. ఇది మీగడ పాలు, నైట్ నేను పాలు కాస్తాను కదా, పాలు కాచినవి యాక్చువల్గా పాలు పోసిన కూర చేద్దామని ఒక గ్లాస్ పాలు తీసి పెట్టాను మీగడతో పాటుగా. కానీ ఇంకా అది చేయలేదు, మామూలు కాజు టమాటా లాగా చేశాను. కాకపోతే ఆ క్రీమ్ ఉంటుంది కదా పైన మీగడ, ఆ క్రీమ్ మాత్రం ఒక హాఫ్ గ్లాస్ అలా వేసుకున్నాను అనమాట. చాలా రుచిగా ఉంటుందండి. మామూలుగా కూడా మనం కాజు కర్రీస్లో వేస్తాం కదా ఫ్రెష్ క్రీము, అలా ఉంటుందన్నమాట. కానీ పాలు పోసిన కూరలో టమాటా వేయకూడదు అనమాట. ఎక్కువ చిక్కటి పాలు, మీగడ పాలు పోసి ఉల్ టమాటా వేయకుండా చేస్తే భలే ఉంటుంది. అది కూడా పప్పుచారు రసము పక్కన కాంబినేషన్ పెట్టుకొని ములక్కడ పాలు పోసిన కూర చాలా బాగుంటుంది. ఈసారి ఎప్పుడైనా ఖచ్చితంగా మీకు చూపిస్తానులేండి. సో అదైతే కూర అయిపోయింది. సిమ్లో పెట్టేసి పక్క స్టవ్ మీదకి పెట్టేశాను. ఇలా కనుక చేస్తే పిల్లలు ఇష్టంగా తింటారండి. అందుకని ఇంక వాళ్ళ కోసమే ఎక్కువ కాజు వేసి చేస్తూ ఉంటాను అనమాట. సో కర్రీ అయిపోయింది, సిమ్లో పెట్టేయాలి, ఎందుకంటే అడుగు మాడుతుంది, అంటే జీడిపప్పు వేసాం కదా, మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇంక ఈ లోపలేమో మా వారికి టైం అయిపోద్ది తెలుసు కదా, ఇంకా దోశలు అయితే వేస్తున్నాను. ఇందాకే కొన్ని ఆనియన్స్ తీసి పెట్టాను, అంటే ఊతాపం లాగా వేద్దామని చెప్పి, అదే సెట్ దోశ అనొచ్చు, ఊతాపం ఏదైనా అనొచ్చు. ఇలా కొంచెం లావుగా వేస్తే ఊతాపం దోశ లేదా సెట్ దోశ అంటారు, పల్చగా పేపర్ లాగా వేస్తే పేపర్ దోశ అంతే. సో ఇదిగోండి ఇలా వేసేసి కొంచెం ఆనియన్స్ ఉన్నాయి కదా అవైతే పైన అలాగా వేసేస్తూ ఉన్నాను. ఇదిగోండి ఇలా ఉల్లిపాయలన్నీ వేసేసాను. క్యారెట్ కొత్తిమీర అవి కట్ చేద్దాం అనుకున్నాను కానీ టైం లేదండి, ఇంకా అందుకే ఉల్లిపాయ ఒకటే వేసాను. ఉల్లిపాయలు ఇలా వేస్తే మా వారికి బాగా ఇష్టం, యాక్చువల్గా నాకు కూడా ఇష్టమే ఇట్లాగా సెట్ దోశలాగా. సో ఇంకా అలా కాల్చేసాను. మీడియం ఫ్లేమ్లో కనుక కాల్చేస్తే, అంటే కొంచెం లావుగా ఉన్నాయి కదా దోశలు, అందుకే మీడియం ఫ్లేమ్లోనే కాల్చాలి, అప్పుడే మనకి బాగా దోశ బాగా కాలుతుంది. అంటే అందరికీ తెలిసిందేలేండి, కొత్తగా వంట చేసేవాళ్ళు మన ఛానల్ ఎక్కువ చూస్తున్నారండి, ఇప్పుడిప్పుడే వంట స్టార్ట్ చేసిన వాళ్ళు. సో అందుకనే అప్పుడప్పుడు కొంచెం విడమర్చి చెప్తాను. బాగా ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకి అవసరం లేదులేండి ఏది కూడా. కాకపోతే అసలు చపాతీ పిండి కలపడం కూడా రాదు, దోశ వేయడం కూడా రాదు కొంతమంది ఉంటారు కదా, సో వాళ్ళు కామెంట్స్లో అడుగుతున్నారనమాట. అందుకనే కొంచెం అప్పుడప్పుడు అలా విడమర్చి చెప్తాను, ఏమనుకోకండి. సో ఆ తర్వాత కూర ఇదిగోండి అయిపోయిందండి. చూసారా ఎంత బాగుందో, అన్నంతో కూడా చాలా బాగుంటుందండి. ఎలాగో ఆ రసం ఉన్నాయన్నమాట, అందుకని చెప్పి ఇంకా రసము, ఆ తర్వాత ఇది ఇదిగోండి ఇంక ఇదైతే పక్కన పెట్టేశాను. ఇంకా అన్నీ ఇంకా అప్పటికప్పుడు ప్యాక్ చేయాలి కదా, అన్నీ పక్కన పెట్టాను. కొంచెం చల్లారిన తర్వాత అన్నీ ప్యాక్ చేయాలి. ఇంక ఈ లోపల అన్నీ కూడా క్లీన్ చేసేస్తా ఉన్నానండి ఎక్కడికెక్కడ, ఎందుకంటే ఇవాళ బోల్డ్ పనులు ఉన్నాయి నాకు. డీమార్ట్కి వెళ్ళాలి, ఆ తర్వాత ఆ బ్యూటీ పార్లర్కి వెళ్ళాలి, చాలా అంటే చాలా పనులు ఉన్నాయి, అసలు ఖాళీ లేదు. అందుకే వెంట వెంటనే ఇంకా అన్నీ క్లీన్ చేసేస్తా ఉన్నాను. ఇదిగోండి కూర ఈ కడాయి అన్నీ కూడా వేసేస్తే మా మేడి కడిగేస్తుంది కదా, అందుకని చెప్పి ఇలా హాట్ బాక్స్లోకి తీసి పెట్టేస్తున్నాను. ఎందుకంటే అవి చాలా బరువుగా ఉంటాయి, ఎప్పటికెప్పుడు క్లీన్ చేసేస్తే మళ్ళీ నాకు వంటకు ఉపయోగపడతాయి కదా అని చెప్పి కొన్ని పర్టికులర్ ఉంటాయి గిన్నెలు స్టీల్వి, అవన్నీ కూడా ఎప్పటికప్పుడు కడిగి పెట్టేసుకుంటూనే ఉంటాను, అంటే ప్రతిసారి వంటకి అవే యూజ్ అవుతాయి కదా అని. ఇంక ఇదిగోండి రైస్ అవన్నీ కూడా పెట్టేశాను. అలాగే రాగి జావ నైట్ చేశాను, ఇంకా అదే ఇంకా ఉదయం రాగి జావ చేయలేదు. చాలామంది నైట్ చేసి పెట్టుకునింది తాగిందే చాలా మంచిదక్క అన్నారు. యాక్చువల్గా నాకు కూడా అదే కరెక్ట్ అనిపించింది. కానీ ఎప్పుడైనా మనకి నైట్ చేయడం కుదరలేదు అనుకోండి, అప్పుడు శుభ్రంగా మనం కావాలి అనుకుంటే పొద్దున్నే వేడిగా చేసుకోవచ్చు. ఇంక అందుకే నైట్ అయితే చేసి పెట్టేశాను. అప్పుడప్పుడు బద్దకించినప్పుడు కావాలంటే ఉదయం పూట వేడిగా తాగుదాంలే అని చెప్పి ఇంక అన్నీ ఇదిగోండి బాక్సులన్నీ కూడా ఇంక అలా ప్యాక్ చేసేసాను అనమాట. ప్యాక్ చేసేసి ఇంక మొత్తం అంతా క్లీన్ చేసేసి ఇల్లంతా కూడా నీట్గా సర్దేస్తే పూజ చేసే పని లేదు కాబట్టి, ఇంకా అంటే ఏం లేదు పూజ చేయకూడదు, అందుకే పూజ చేసే పని లేదనమాట.
ఇంకా ఇక్కడేమో షింక్లో సామాన్లు అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ అంటే కొన్ని టబ్లోనే ఉంటాయి, ఇప్పుడు పడి ఉంటాయి కదా
లేదంటే సాటర్డే కదా పూజ చేస్తాను, ఇంకా చేయకూడదు కాబట్టి చేయట్లేదు. టిఫిన్ ప్లేట్స్, గ్లాసులు, తాగిన జావ తాగిన గ్లాసులు అవన్నీ అవన్నీ కూడా మళ్ళీ టబ్లో పెట్టేసి ఇంక షింక్ అంతా ఒకసారి కడిగేస్తాను. నేనే కడిగేసుకుంటానులేండి. మా మేడు ఆవిడ ఆవిడ వచ్చింది అంటే ఆవిడ కడుగుతుంది, కానీ నాకే అలవాటు, పొద్దున్నే పని అయిపోవాలి కదా. తను రావడానికి నైన్ థర్టీ టెన్ అలా అవుతుంది అనమాట, లేటుగా వస్తుంది ఈ మధ్య. సరే అని ఇంకేం చేస్తాం, ఆవిడ ఇష్టం. ఎందుకంటే ఒకసారి పిల్లలు మా వారు వెళ్ళిన తర్వాత ఇంక గిన్నెలతో నాకు పెద్దగా అవసరం ఉండదు కాబట్టి తను ఎప్పుడు వచ్చినా పర్లేదు. సామాన్లన్నీ ఇంకా టబ్లో పెట్టేశాను. ఇంకా గ్యాస్ అంతా క్లీన్ చేద్దాం అనుకుంటే కాలిన్ అయిపోవచ్చింది. అందుకే నేను మామూలుగా ఇంట్లో హోమ్ మేడ్ కాలిన్ ఎలా చేస్తానో చూడండి. ఏం లేదండి, ఒక గిన్నెలో కొంచెం వాటర్ తీసుకొని షాంపూ, ఒక షాంపూ ఏ షాంపూ అయినా పర్లేదు, కాకపోతే నేను ఇందులేక వాడతాను. ఒక షాంపూ వేసుకున్న తర్వాత అందులో వెనిగరు ఒక చిన్న కప్పు వేసుకోండి. చిన్న కప్పు అంటే ఒక హండ్రెడ్ ఎంఎల్ ఫిఫ్టీ ఎంఎల్ అంత చాలు. కాకపోతే నా దగ్గర లేదు, వెనిగర్ అయిపోయింది. మామూలుగా ఎప్పుడు నా దగ్గర ఉంటుంది, అయిపోయింది. అందుకని ఒక నిమ్మరసం అయితే వేసుకున్నాను. ఆ తర్వాత ఒక ఒక హాఫ్ స్పూన్ అనుకోండి వంట సోడా, మనం దోశల్లో వేసుకుంటాం కదా వంట సోడా కలిపేసుకొని ఇదిగోండి ఇంతేనండి. ఇది గ్లా ఇట్లాగా ఈ కాలిన్ దాంట్లో వేసేసుకొని మనం క్లీన్ చేసుకున్నాం అనుకోండి, చాలా నీట్గా క్లీన్ అవుతుంది. నేను ఎప్పుడు ఇలాగే చేసుకుంటాను. ఇంకా ఒక్కొక్కసారి ఇల్లు క్లీన్ చేసుకునే లిక్విడ్ అయిపోయింది అనుకోండి, ఫ్లోర్ క్లీనరు, అప్పుడు కూడా ఇలాగే చేస్తాను. కాకపోతే అందులో కర్పూరం, ఆ తర్వాత పట్టిక ఉంటుంది కదా, పట్టిక మనం దిష్టికి కడతాం, ఆ పట్టిక అవన్నీ వేసుకొని ఫ్లోర్ క్లీన్ చేస్తాను. అమావాస్య పూట కూడా ఉప్పు పట్టిక వేసి ఫ్లోర్ క్లీన్ నేనే చేస్తూ ఉంటాను అనమాట. సో అది ఈసారి ఎప్పుడైనా షేర్ చేస్తానులేండి. సో ఇదండి కాలిన్ ఎప్పుడు ఇంట్లో చేసుకునేది. ఇన్ని రోజులు ఎందుకు చేయలేదు అంటే వెనిగర్ అయిపోయిందే, మర్చిపోతున్నానండి. కొన్ని కొన్ని అంటే షాప్కి వెళ్ళినప్పుడు చిన్న చిన్న ఐటమ్స్ అన్నీ మర్చిపోతూ ఉంటాను నేను. చాలా మతిమరుపు ఎక్కువైపోయింది నాకు మాత్రం, అసలు కొన్ని కొన్ని గుర్తుపెట్టుకోలేకపోతున్నాను. అయితే ఇంక సరేలే నిమ్మకాయ ఉంది కదా అని చెప్పి వెనిగర్ అయినా పర్లేదు, నిమ్మకాయ అయినా పర్లేదు, అది కూడా ఎక్కువ అవసరం లేదండి, ఒక నిమ్మకాయ వేసాను చిన్నది అంతే. ఇదిగోండి ఇంక మొత్తం మామూలుగా మనకి ఇప్పుడు షాంపూ వేసాం కదా, సో షాంపూ వల్ల ఏంటంటే మనకు కొంచెం సోప్ లాగా ఉంటుంది, జారుతుంది. ప్లస్ వంట సోడా వేసాము, అలాగే నిమ్మరసం వేసాం కాబట్టి ఏదైనా దా జేమ్స్ లాంటివి ఏదైనా ఉన్నా కూడా పోతాయి దాని మీద ఏదైనా. ఆ తర్వాత కొంచెం నీట్గా మనకి చూడండి షైనింగ్ కూడా వస్తుందండి, బాగానే ఉంటుంది. మనం సేమ్ కాలిన్ లాగానే ఉంటుంది. కాకపోతే మంచి స్మెల్ అయితే ఏమీ రాదు. అంటే ఇప్పుడు కాలిన్ అనుకోండి, దాంట్లో కొంచెం ఏదైనా వాళ్ళు కలుపుతారు కదా లిక్విడ్స్ కొంచెం స్మెల్ రావడానికి. మనం అవన్నీ ఏం వెయ్యం కదా, ఆయిల్స్ ఎసెన్షియల్ ఆయిల్స్ ఏం మనం వెయ్యము. కావాలి అనుకుంటే అందులో ఇది ఉంటుంది కదా జవ్వాది పౌడరు, అప్పుడప్పుడు కొంచెం మంచి స్మెల్ కావాలి అనుకుంటే జవ్వాది పౌడర్ వేస్తాను. లేదు అనుకుంటే ఇంకో ఇదిగోండి ఇలాగే నార్మల్గా తుడిచేస్తాను అనమాట, అంతే, ఇంకేం లేదు. చూడండి మొత్తం అంతా నీట్గా క్లీన్ అయిపోయింది. క్లీన్ అయిపోయిన తర్వాత ఇంకా వంటగది అంతా ఒకసారి క్లీన్ అయిపోయింది అనుకోండి, సాయంకాలం వరకు దీంతో పని లేదు. ఎందుకంటే చెప్పాను కదా ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయ్యి ఇంకా బయటికి వెళ్ళాలి. శ్రావణి ఏమో అటు నుంచి వస్తాను వదిన, నువ్వు ఇక్కడి నుంచి వచ్చేసి బయట అంటే ఇంటికి రాను, మళ్ళీ ఇంటికి వచ్చి వెళ్తే లేట్ అయిపోద్ది, నేను బయట బస్ స్టాప్ దగ్గర వెయిట్ చేస్తూ ఉంటాను, నువ్వు వచ్చేసేయి అనింది. ఇంకా అందుకే ఫాస్ట్గా రెడీ అవుతా ఉన్నాను. సో ఇంకా మొత్తం అంతా క్లీన్ చేసేసి ఆ మసిగుడ్డ ఎప్పటికెప్పుడు మసిగుడ్డ కనుక వాష్ చేసేస్తే జిడ్డు ఎక్కువ పట్టదండి. క్లీన్ చేసేసాను. ఆ తర్వాత మొక్కలకి టూ డేస్కి ఒకసారి కంపల్సరీ ఆ మొక్కలన్నీ తీసి షింక్ దగ్గర పెట్టేసి ఇలా వాటర్ అయితే వేస్తాను. అన్నీ మనీ ప్లాంట్సేలేండి, మనకి త్వరగా గ్రో అవుతాయి, ఇంకా మంచి కలర్ఫుల్గా అంటే మన కిచెన్కే కాదు ఇంట్లో కూడా ఫాస్ట్గా గ్రో అయ్యి మంచి మంచి లుక్ రావాలి అంటే మాత్రం మనీ ప్లాంట్సే అనమాట. మిగతా ఏ ప్లాంట్స్ కంటే కూడా ఒక్క మనీ ప్లాంట్ మాత్రం చాలా ఫాస్ట్గా అవుతుంది. చూడండి టెన్ డేస్ అవుతుంది. ఈ వాటర్ బాటిల్లో ఇది పెట్టాను, చిన్న పిలకలాగా పెట్టాను, చిన్న కట్ చేసి చిన్న స్టెమ్ కట్ చేసి పెట్టాను. ఎంత బాగా ఏరు వచ్చేసిందో మీకు ఈసారి ఎప్పుడైనా చూపిస్తానులేండి. పాట్స్ అయిపోయాయండి, ఆ కుండీలు మళ్ళీ కొనాలి, చిన్న కుండీలు. మా వారు తిడతారేమో అని కామ్గా అయిపోయాను. అందుకే ఇలా వాటర్ బాటిల్స్ ఉంటే వైట్ కలర్వి అందులో వాటర్ వేసి పెట్టా. సో టెన్ డేస్ అయింది కదా, అందుకని మళ్ళీ వాటర్ అయితే మారుస్తూ ఉన్నాను. టెన్ డేస్కి వన్ వీక్కి అలాగ వాటర్ మారుస్తూ ఉంటే లోపల వేర్లు అనేవి పాచిపోకుండా ఉంటాయి, లేదంటే పాచిపోయి నల్లగా అయిపోయి కుళ్ళిపోతాయి. అందుకే ఇదిగోండి వేర్లు చూసారా ఎంత బాగా వచ్చాయో, త్వరగా వచ్చేస్తాయండి. నాకైతేనండి మీరు ఎవరైనా నాకు దగ్గరలో ఉంటే మీ దగ్గర ఏమైనా మొక్కలు ఉంటే తీసుకోవాలనిపిస్తుంది నిజంగానా, అంత పిచ్చి అయిపోయింది మొక్కలు మాత్రం నాకు. ఇంకా అలా మొత్తం అంతా క్లీన్ చేసేసి ఇంకా మా పిల్లలైతే ఇంట్లోనే ఉన్నారు, వాళ్ళని తీసుకెళ్ళట్లేదు. వాళ్ళ ఫ్రెండ్ వచ్చాడనమాట, మా పెద్ద బాబు వాళ్ళ ఫ్రెండ్ వస్తేను ఇంకా ముగ్గురు ఇంట్లో టీవీ చూస్తూ ఉన్నారు. ఇంకా ఫ్రెండ్స్ ఉంటే ఇంకేం చదువుతారు వాళ్ళు, ఇంక ఈవినింగ్ చదువుతామంటేను సరే అన్నం పెట్టేసి మీరు తినేసి కొంతసేపు రెస్ట్ తీసుకోండి, నేను మా మా డీమార్ట్కి వెళ్ళి వస్తానని చెప్పి వచ్చేసాను. వచ్చే లోపల పాపం శ్రావణి చూడండి ఎండకి ఎలా అయిపోయిందో, మాడిపోయింది పాపం. అగనంపూడి నుంచి రావాలి కదా, మీరు అడగొచ్చు అక్కడే వెళ్ళొచ్చు కదా అని, కాకపోతే నాకు కూడా షాపింగ్ ఉంది, సో ఇద్దరం కలిసి చేద్దాంలే అని చెప్పి ఇంకా తను అక్కడి నుంచి వచ్చింది. ఎండలు మాత్రం చాలా ఎక్కువ ఉన్నాయండి, అసలు ఎంత దారుణంగా ఉన్నాయో. మార్చికే ఇలా ఉన్నాయంటే ఏప్రిల్ మేకి ఇంకెలా ఉంటుందో నాకైతే అర్థం కావట్లేదు.
ఇంకా అలా మాట్లాడుకుంటూ ఇంకా అలా వెళ్ళాము ఆటోలో. నాకు తోడు ఎవరైనా ఉంటే మాత్రం వెళ్తాను, కానీ ఒక్కదాన్ని అయితే వెళ్ళలేనండి, అదేంటో కానీ. ఇంక ఇదిగోండి DMartకి అయితే వచ్చేసాము. వచ్చేసి ఇంక చూసినవన్నీ కొనాలనిపిస్తుంది, కానీ అస్సలు చాలా బడ్జెట్ చూసుకొని తీసుకున్నాను. ఎందుకంటే ఈ మధ్య ఈ మొక్కలకని చెప్పి వాటికి వీటికి కొంచెం డబ్బులు బాగానే ఖర్చు పెడతా ఉన్నాను. ఇంకా కొన్ని కొన్ని కావాలి, అందుకే వచ్చాను, సమ్మర్ కదా అని చెప్పి కొన్ని కొన్ని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను తీసుకోవాల్సినవి. సరే అని చెప్పి ఇవి చూస్తున్నాను. ఏం శ్రావణి ఇవి తీసుకుందామా వద్దా అంటే, ఫస్ట్ ఏం కావాలో అవి తీసేసుకుందాం వదిన, ఆ తర్వాత అవసరం అయితే తీసుకుందాం, లేకపోతే లేదులే అనుకుంటున్నాం. ఇంకా అంతేనండి, బడ్జెట్లో వెళ్ళడమే కరెక్టు. ఆ డబ్బులు తక్కువగా ఉన్నప్పుడు చూసినవన్నీ కార్ట్లో వేసుకున్నాం అనుకోండి, ఇంక అంతే బిల్లు అలా అయిపోద్ది. అయితే ఇంక శ్రావణి కూడా వ్లాగ్స్ అయితే స్టార్ట్ చేసింది కదా, సో తను కూడా మంచి మంచి కడాయిలు అవి కొందామని చెప్పేసి వచ్చింది. సో ఇదిగోండి ఈ కడాయి చాలా బాగుందండి, ఇది ఎయిట్ హండ్రెడ్ రూపీస్ అనమాట. ఈ కడాయి అయితే చూసారా ఎంత లావుగా ఉందో. ఇది అంటే కడాయి ఒకటి, ఇంకోటేమో గిన్నెలాగా ఉంది. సో గిన్నెలాగా ఉన్నది బాగుందన్నమాట. ఇదిగోండి ఇది
అది కొంచెం పెద్దగా ఉంది సెవెన్ హండ్రెడ్కి.
సెవెన్ ఫిఫ్టీ శ్రావణి, బాగుంది శ్రావణి.
అది తీసుకోమంటారా?
సేమ్ నా అంతే, భవానీ తీసుకుంది కూడా ఇదే
బాగుంది.
బాగుంది.
కాకపోతే ఇదిగో ఇది ఉందండి అక్క. ఒకవేళ ఇది అది తీసుకుంటే బడ్జెట్ మొత్తం రెండింటికి అయిపోద్ది. ఇంకా కంటైనర్స్ రావు.
ఏది అది బాగుంది శ్రావణి,
ఇది బాగుందండి అక్క, ప్రెస్టేజ్ వాడిది.
అదే బాగుంది శ్రావణి.
Seven forty nine seven forty nine same.
రెండు కాస్ట్ ఒకటే, కానీ నీకు బరువు కూడా అదే ఎక్కువ ఉంది. హ్యాండిల్ లేదైతే స్టీల్ అది, అది త్రిబుల్ లేయర్ కోటింగ్ అలాగే ఉంటుంది.
ఇది స్టీలేనా? అల్యూమినియం.
నా దగ్గర ఉండదు కూడా అంతే, మనం వాష్ చేయంగా ఇది పోతుంది, షైనింగ్ పోతుంది, సాఫ్ట్ అయిపోద్ది. అప్పుడు రెండు ఒకటే. ఇదే తీసుకో శ్రావణి, తర్వాత అది తర్వాత తీసుకుందాం.
దాని మూత
ఇదిగోండి, అసలు ఆడవాళ్ళకి కళ్ళే మంచివి కాదండి, చూసినవన్నీ కావాలనిపిస్తుంది. ఇది బాగుంది, అది బాగుంది, కాకపోతే ఇంక బడ్జెట్ కూడా చూసుకోవాలి కదా. సో రెండు సెవెన్ ఫిఫ్టీ అనమాట. నాకైతే అది నచ్చింది, బాగా బరువుగా ఉంది. శ్రావణి నాకు తీసుకోమన్నాను, తర్వాత ఎప్పుడైనా ఇది తీసుకుందులే శ్రావణి, కడాయిలాగా ఉండేది అని చెప్పాను. ఆ తర్వాత ఇంకా ఇది చూసింది అనమాట శ్రావణి, ఇది కూడా బాగుంది వదిన అని చెప్పేసి. ఇది దీని కాస్ట్ వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ నైన్ హండ్రెడ్ అనుకుంటా. ఇది కూడా బాగుందండి, అంటే నాన్ స్టిక్కే. శ్రావణి అంటుంది ఇది నాన్ స్టిక్ అంటే పోదు కదా వదిన అని అంటుంది, కానీ మనం సాఫ్ట్గా క్లీన్ చేసుకుంటే పోదండి. ఇప్పుడు మెయిడ్కి మెయిడ్కి వేసామనుకోండి, వాళ్ళు పీచు పెట్టి బరా బరా తోమేస్తారు. సో దాని మీద ఉన్న ఆ కో కోటింగ్ అంతా పో పోయి మనకి మామూలుగా అయిపోద్ది అనమాట. సో అప్పుడు మళ్ళీ మనకి వేస్ట్, తీసుకున్న సాటిస్ఫాక్షనే ఉండదు. ఒకసారి కోటింగ్ పోయిన తర్వాత వాడితే బాగోదు కదా. ఇంక అందుకే వద్దు శ్రావణి, ఇంక నువ్వు స్టీల్దే తీసుకోలే అని చెప్పాను. సరే అని ఇంక అది పక్కన పెట్టింది. కానీ బాగుంది, అది కూడా బాగుంది బ్లాక్ కడాయి. అయితే ఆ క్యాస్ట్ ఐరన్ కడాయి చూపిస్తూ ఉంది శ్రావణి ఏమో, ఇప్పుడు ప్రస్తుతానికి మనకు వద్దులే అమ్మ ఆల్రెడీ ఉంది అని చెప్తా ఉన్నాను. ఇంకా నాలాంటిది దోశల పెనం ఇదిగోండి ఇక్కడ ఉందన్నమాట, చిన్నది. అంటే నా దగ్గర ఉన్నది కొంచెం పెద్దది, నా దాని మీద ఇది కొంచెం చిన్నగా ఉంది. సెవెన్ ఫిఫ్టీ రూపీస్ ఉంది దీని ప్రైస్ అయితే మాత్రం. నాది కూడా ఆఫ్ యాక్చువల్గా ఎయిట్ హండ్రెడ్ దోశల పెనము, ఆఫర్లో సెవెన్ ఫిఫ్టీకి వచ్చింది. నేను క్రెడిట్ కార్డులో తీసుకున్నాను, సో దానివల్ల ఆఫర్ వచ్చిందనమాట. సెవెన్ ఫిఫ్టీకి వచ్చింది దోశల పెనం. ఇదిగోండి శ్రావణి చూస్తున్నారా, శ్రావణికి మాత్రం ఆ కడాయి మీదే ఉంది. నాన్ స్టిక్ కదా, అంటే నీట్గా వచ్చేస్తుంది మాడిపోకుండా అని చెప్పి దాని వైపే చూస్తుంది శ్రావణి. ఒక ఇప్పుడు బాగానే ఉంటుంది, నేను ఆల్రెడీ ఎక్స్పీరియన్స్డ్, తీసుకొని చాలా పక్కన పడేసాను నాన్ స్టిక్వి అని, అస్సలు తీసుకోకు అని చెప్తున్నాను అనమాట. శ్రావణి ఉండి అవునులే ఉన్నా అంటే దాని మీద రాసిందనమాట, స్టీల్ కాదు అల్యూమినియం అంట. పైనంతా బ్లాక్ కోటింగ్, లోపల మాత్రం అల్యూమినియం అని చెప్పేసి ఇక్కడ రాసింది. ఇంకా చూసి వద్దులే వదినా ఎందుకులే అని చెప్పి పక్కన పెట్టేసింది. ఇంక ఇది వచ్చేసి ఈ ప్లేట్స్ తీసుకుంటున్నానండి, ఇవి పింగాణి ప్లేట్స్. కానీ చాలా భయపడుతూ భయపడుతూ తీసుకుంటున్నాను, ఎక్కడ పగిలిపోతాయా అని చెప్పి చాలా డెలికేట్గా అనిపిస్తున్నాయి. కాకపోతే ఇంక ఈ వీడియోస్లో కొంచెం ప్రజెంటేషన్ కూడా బాగుండాలి కదా, అంటే మనం రెసిపీస్ ఛానల్ కూడా స్టార్ట్ చేసాం కదా, సో అందులో ఏదైనా ప్రజెంటేషన్కి కొంచెం ప్లేట్స్ అవి ఉంటే బాగుంటాయి కదా అని చెప్పి తీసుకుంటున్నాను. ఒక ఫోర్ ప్లేట్స్ అలా తీసుకున్నాను, వైటే తీసేసుకున్నాను. అంటే రెగ్యులర్ ఎక్కువగా నేను స్టీలే వాడతాను, కాకపోతే నాకు ఇవి కూడా చాలా ఇష్టం. కాకపోతే మెయింటెనెన్స్ కదా, కొంచెం జాగ్రత్తగా మెయింటైన్ చేయాలి, లేదంటే టపక్కన పగిలిపోతాయి కదా. అప్పటికి టెన్షన్గానే ఉందండి వెళ్ళే లోపల ఎక్కడ పగిలిపోతాయా అని. మేము చేసిన మిస్టేక్ ఏంటంటే బ్యాగులు తీసుకురావట్లేదండి. ఎప్పుడు ఎక్కడికి వెళ్ళినా ఇంట్లో ఈ బ్యాగులు ఎక్కువైపోతున్నాయి, డీమార్ట్ బ్యాగులు, రిలయన్స్ బ్యాగులు, స్పెన్సర్స్ బ్యాగులు ఎక్కువైపోతూ ఉన్నాయి. ఇంకా అవన్నీ జాగ్రత్తగా పెట్టాము. ఇదిగోండి శ్రావణి ఏమో గ్రాసరీస్ కోసం అని చెప్పేసి ఇవి చూస్తుంది, బాటిల్స్ అదే గ్రాసరీస్ డబ్బాలు, గాజు జార్స్ ఉన్నాయన్నమాట. నా దగ్గర ఉన్నవి శ్రావణికి నచ్చింది, కానీ ఇద్దరి దగ్గర ఒకేలాంటివి ఎందుకులే వదినా అనేసి ఇంక తనైతే గ్లాస్కి వెళ్ళింది. నా దగ్గర ఉన్నది ప్లాస్టిక్కే, కానీ మంచి ప్లాస్టిక్ అనమాట, చీప్ క్వాలిటీ కాదు, చాలా మంచిగా ఉంటాయి నా దగ్గర ఉండేవి కూడా. ఇవి వచ్చేసి కానీ ఇవి కూడా బాగున్నాయండి ఈ జార్స్. ఒకటి హండ్రెడ్ రూపీస్ పడింది, పెద్దది శ్రావణి చేతిలో ఉంది చూడండి, నైంటీ నైన్ రూపీస్ పడింది. చిన్నది వచ్చేసి సెవెంటీ నైన్ రూపీస్ పడింది. చాలా బాగున్నాయి, నీట్గా ఆర్గనైజ్డ్గా ఉంటాయి పెట్టుకుంటే మాత్రం. ఇప్పుడు నేను రీసెంట్గానే కదా కొన్నాను జార్స్, ఇంకా అందుకే వాటి జోలికి వెళ్ళలేదు. కనీసం ఒక టూ ఇయర్స్ అయినా వాడి మళ్ళీ కొత్తవి కొందాంలే అని చెప్పేసి అవి తీసుకున్నాం అనమాట. సో నేనేమేమి తీసుకున్నాను ఏంటి అనేది మీకు నెక్స్ట్ వ్లాగ్లో చూపిస్తానులేండి. ఇంక ఇక్కడైతే బయలుదేరిపోయాము.
గ్రౌండ్ ఫ్లోర్కి వచ్చా. ఇప్పుడే షాపింగ్ అయిపోయిందండి. ఇదిగోండి
అంతా గాజు సామాన్లు ఎక్కువ కొన్నాం. ఇవి ఇప్పుడు ఇంటికి పట్టుకెళ్ళేలోగా ఉంటుంది మాకు. శ్రావణి వర్షం పడేలా ఉందేంటి? మన ఇద్దరం షాపింగ్ వచ్చామని వర్షం పడుతుంది శ్రావణి. ఇంకా అక్కడి నుంచి ఇంటికైతే వచ్చేసామండి. ఇంటికి వచ్చేసిన తర్వాత బాగా ఆకలేస్తుంది, అన్నం తినకుండా వెళ్ళాము. సరే రాగానే ఇంకా అన్నం మళ్ళీ తిందాంలే, వాటర్ మిలన్ ఉంది, మీకు ముందు వీడియోలో కూడా చూపించాను కదా వాటర్ మిలన్ కొన్నానని. ఇప్పుడు చూడండి అసలు ఎంత ఎగ్జైట్ అవుతున్నానో, సూపర్ ఉంటుంది శ్రావణి అని చెప్పేసి చెప్తున్నాను అనమాట శ్రావణికి. అంటే లాస్ట్ సండే శ్రావణి దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా ఒక కాయ పట్టుకెళ్ళాను, భలే ఉంది అది నాన్న అనింది. తీరా ఈ కాయ కట్ చేయంగానే <laughs> అంతే బాంబు బ్లాస్ట్ అయినట్లు అయ్యిందనమాట. అసలు చూడండి వన్ ట్వంటీ రూపీస్ అండి ఆ కాయ. అసలు ఎంత బాధేసిందో. కలరే కాదు అసలు కాయ పచ్చిది, అంటే ఇంకా టైం ఉంది అది పండడానికి, ఇంకా టైం ఉంది. కానీ నేను ఆతృతతోటి తినేద్దాంలే, నాకు చాలా ఇష్టం అండి వాటర్ మిలన్ అంటే మాత్రం. ఈ సీజన్లో వస్తాయి కదా ఇప్పుడు ఆ వాటర్ మిలను, మస్క్ మిలను, మ్యాంగోస్, అంటే ఇంకో టూ మంత్స్లో మ్యాంగోస్ వస్తాయి. అసలు ఎంత ఇష్టమో నాకు. కానీ ఈ కాయ మాత్రం అసలు అలా దెబ్బేసేసింది. అందుకే మా ఆయన అన్నట్లు పెద్ద ఏదో తెలిసిన దానిలాగా ఎప్పుడు కొనేకి వెళ్ళి అలాగా అని అన్నారు. అన్నట్లుగా కాయ అలాగే అయ్యింది. ఇంకేం చేస్తాం, అది పక్కన పెట్టేసి ఇంక అన్నం పెట్టుకొని తింటా ఉన్నాము. శ్రావణికేమో mulakada curry బాగా నచ్చింది, అలాగే పప్పు కూడా ఉందన్నమాట కొంచెం, ఇంకా పప్పు కూడా వేసుకొని అన్నం అయితే తినేస్తూ ఉన్నామండి. ములక్కాడ మాత్రం కర్రీ చాలా బాగుంది అది నా అంటుంది. ఇంకా అల్లుడేమో చిన్న అల్లుడు అత్తకి ఫ్యాన్ అనమాట. ఇంకా అత్త రాగానే అత్త వెళ్ళిపోతావా అని చెప్పేసి ఇంకా అలా ముఖం అలా జాలీగా పెట్టాడనమాట. ఇంక పంపిద్దామన్నా కూడా అవ్వదు, వాళ్ళకి ఎగ్జామ్స్ అవుతున్నాయి కదా, అందుకని పిల్లల్ని పంపించలేదులేండి. ఇంకా అలా భోంచేసేసిన తర్వాత నేనైతే మళ్ళీ బ్యూటీ పార్లర్ దగ్గరికి వెళ్ళాను. శ్రావణి ఏమో ఇంటికైతే వెళ్ళిపోయింది. అదండి ఇంక ఇవాళ వ్లాగు. సో చూసారు కదా, రేపటి వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. Bye friends, bye.